ఏడవ రోజు పారాయము, త్రయోదశాధ్యాయము. కన్యాదాన ఫలము. వశిష్ఠుడు ఉవాచ. రాజా, ఎంత చెప్పినా తరగని ఈ కార్తీక మహత్యము పురాణములో కార్తీక మాసంలో చెయ్యవలసిన ధర్మాలను గురించి చెబుతాను. ఏకాగ్రచిత్తుడివై విను. తప్పనిసరిగా చెయ్యవలసిన వారిని చెయ్యకపోవడం వలన పాపాలను కలిగించేవి అయిన ఈ కార్తీక ధర్మాలన్నీ కూడా నా తండ్రి అయిన బ్రహ్మదేవుని ద్వారా నాకు బోధించబడ్డాయి. నీకిప్పుడు వాటిని వివరిస్తాను. జనకరాజేంద్ర, ఈ కార్తీక మాసంలో కన్యాదాన ప్రాతస్నానములు, యోగ్యుడైన బ్రహ్మబాలకునకు ఉపనయనము చేయించటము, విద్యాదాన, వస్త్రదాన, అన్నదానములు ఇవి చాలా ప్రధానమైనవి. ధనముచేత పేదవాడు, గుణముచేత యోగ్యుడు అయిన బ్రాహ్మణ కుమారునికి కార్తీక మాసంలో వడుగు చేయించి దక్షిణను సమర్పించడం వలన పూర్వజన్మ పాపాలు కూడా తొలగిపోతాయి. ఆ విధముగా తమ ధనముతో ఉపనయనము చేయించబడిన వటువు చేసే గాయత్రీ జపము వల్ల దాత యొక్క పంచమహాపాతకాలు నశించిపోతాయి. వంద రావిచెట్లు నాటించినా, వంద తోటలను వేయించినా, వంద నూటులను దిగుడుబావులను నిర్మించినా, పదివేల చెరువులను త్రవ్వించినా వచ్చే పుణ్యం ఎంతైతే ఉంటుందో అది పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనము చేయించడం వలన కలిగే పుణ్యంలో పదహారవ వంతుకు కూడా సమానము కాదు. ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకో. శ్లోకము. మాఘ్యాం వై మాధవే మాసి చోత్తమం మౌంజిబంధనం కారయిష్యంతి తే రాజన్ దానం దత్వాతు కార్తీకే. కార్తీకంలో ఉపనయన దానమును చేసి తదుపరిని వచ్చే మాఘములోగాని వైశాఖంలోగాని ఉపనయనమును చేయించాలి. సాధువులు, శ్రోత్రియులు అయిన బ్రాహ్మణ బాలకులకు ఉపనయనమును చేయించటం వలన అనంతపుణ్యము కలుగుతుందని ధర్మవేత్తలైన మునులందరూ కూడా చెప్పియున్నారు. అటువంటి ఉపనయనానికి కార్తీక మాసంలో సంకల్పమును చెప్పుకొని ఫలానా వారికి నేను నా ద్రవ్యముతో ఉపనయనమును చేయిస్తాను అని వాగ్దానము చెయ్యటం వలన కలిగే సత్ఫలితమును చెప్పడానికి స్వర్గలోకవాసులకు కూడా సాధ్యము కాదని తెలుసుకో. జనక నరపాల, ఇతరుల సొమ్ముతో చేసే తీర్థయాత్రలు, దేవ బ్రాహ్మణ సమారాధనలు వీనివలన కలిగే పుణ్యం ఆ ధనదాతలకే చెందుతుందన్న విషయం జగద్విదితమే కదా. కార్తీకంలో తమ ధనముతో ఒక బ్రాహ్మణునకు ఉపనయనంతోబాటు వివాహమును కూడా చేయించటం వలన తత్పుణ్యం మరింతగా ఇనుమడిస్తుంది. శ్లోకము. కన్యాదానం తు కార్తీక్యాం యః కుర్యాత్ భక్తితో అనఘ స్వయం పాపైర్ వినుర్ముక్తః పితృణాం బ్రహ్మణః పదం. కార్తీకంలో కన్యాదానమాచరించినవాడు స్వయంగా వాడు తరించడమేగాక వాని పితరులందరికీ కూడా బ్రహ్మలోక ప్రాప్తిని కలిగించినవాడవుతాడు. ఇందుకు నిదర్శనంగా ఒక ఇతిహాసమును చెబుతాను విను.
సువీరోపాఖ్యానము. ద్వాపరయుగంలో వంగదేశాన దుర్మార్గుడైన సువీరుడనే రాజు ఉండేడు. లేడి కన్నుల వంటి సోగ కన్నులగల సుందరాంగి ఒకరై అతని భార్యగా ఉండేది. దైవయోగము వలన సువీరుడు దాయాదుల వలన ఓడింపబడినవాడై రాజ్యభ్రష్టుడై అర్ధాంగైన సుందరాంగితో సహా అడవులలోకి పారిపోయి కందమూలదులతో కాలము గడపుకోసాగేడు. ఇలా ఉండగా అతని భార్య గర్భవతి అయ్యింది. రాజు నర్మదా తీరంలో పర్ణశాలను నిర్మించేడు. ఆ పర్ణశాలలోని అతని రాణి ఒక చక్కటి కుమార్తెను ప్రసవించింది. స్వరసంపదలు శత్రువుల పాలైపోవటం, తాను అడవులలో పాలైపోవటం, కందమూలదులతో బ్రతుకుతున్న ఈ రోజులలో కడుకుపండి సంతానం కలగడము, పోషణకు చిల్లిగవ్వయూలేని దరిద్రము, వీటన్నిటినీ పదే పదే తలచుకుంటూ తన పూరాకృత కర్మలని నిందించుకుంటూ అతి కష్టం మీద ఆ ఆడకూతురిని పెంచుకోసాగారు సువీర దంపతులు. కాలగమనంలో సువీరుని కూతురు చక్కగా ఎదిగి నిజరూప లావణ్య సౌందర్యదులతో చూసేవారికి నేత్రానందకారిణిగా పరిణమించింది. ఎనిమిదేండ్ల త్రాయంలోనే ఎంతో మనోహరంగా ఉన్న ఆమెను చూసి మోహితుడైన ఒక మునికుమారుడు ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చెయ్యవలసిందిగా సువీరుణ్ణి కోరేడు. అందుకా రాజు, ఋషిపుత్రా, ప్రస్తుతం నేను ఘోర దారిద్ర్యముతో ఉన్నాను గనుక నేను కోరినంత ధనాన్ని నువ్వు కన్యాశుల్కముగా సమర్పించగలిగితే నీ కోరిక తీరుస్తాను అన్నాడు. ఆ పిల్లమీద మక్కువ మానుకోలేని మునిబాలకుడు, రాజా, నేను కేవలం మునికుమారుడినైన కారణముగా నువ్వు అడిగినంత ధనాన్ని తక్షణమే ఇవ్వలేను. తపస్సుచేత తద్వారా ధనమును సంపాదించి తెచ్చి ఇస్తాను. అంతవరకు ఈ బాలికను నా నిమిత్తమై భద్రపర్చి ఉంచు అని చెప్ప అందుకు సువీరుడు అంగీకరించడంతో ఆ నర్మదా తీరంలోనే తపోనిష్ఠుడై తత్ఫలితముగా అనూహ్య ధనరాశిని సాధించి దానిని తెచ్చి సువీరునికి ఇచ్చాడు. ఆ సొమ్ముకు సంతృప్తి చెందిన రాజు తమ ఇంటి ఆచారము ప్రకారముగా తన కూతురిని ఆ మునివివాహకునికిచ్చి ఆ అరణ్యంలోనే కళ్యాణమును జరిపించేశాడు. ఆ బాలిక భర్తతో కలిసి వెళ్ళిపోయింది. తత్కన్యా విక్రమద్రవ్యముతో రాజు తన భార్యతో సుఖంగా ఉండసాగేడు. తత్ఫలితముగా సువీరుని భార్య గర్భిణియై మళ్ళా ఒక ఆడపిల్లను కన్నది. అందుకు రాజు ఆనందించాడు. పెద్దపిల్ల నమ్మి ధనాన్ని రాబట్టినట్టే ఈ పిల్లద్వారా కూడా మరింత ద్రవ్యమును సంపాదించవచ్చినని సంతోషించాడు. బిడ్డ ఎదుగుతూ ఉంది. ఇదిలా ఉండగా ఒకానొక యతీశ్వరుడు నర్మదా స్నానానికి వచ్చి అక్కడి పర్ణశాలలో ఉన్న సువీరుణ్ణి అతని భార్యను కూమార్తెను చూసి, ఓయి, నేను కౌండిన్య గోత్రజుడైన యతిని, ఈ అరణ్య ప్రాంతంలో సంసారయుతగా ఉన్న నువ్వెవరివి అని అడిగాడు. యతీంద్రుని ప్రశ్నలకు జవాబుగా, అయ్యా, నేను వంగదేశాధీశుడనైన సువీరుడను, దాయాదుల వలన రాజ్యభ్రష్టుడనై ఇలా అడవిలో జీవిస్తున్నాను.
శ్లోకము: న దారిద్ర్య సమం దుఃఖం నాశోకః పుత్రమారణాత్ నచ వ్యాధానుగమనేనా వియోగః ప్రియపహత్. దరిద్రం కన్నా ఏడిపించేది కొడుకు చావు లేకపోవడంతి, భార్య రాజ్యం భార్య వియోగం కన్నా బయటకు ఏడవలేని అంతఃశల్యంలాంటి దుఃఖం ఇంకేమీ ఉండదు. తమకు తెలిసినదే కదా. ప్రస్తుతం నేను ఆ విధమైన మూడు రకాల విచారాల వలన అమిత దుఃఖితుడునై ఈ విధముగా కందమూల భక్షణములతో ఈ అరణ్యమే శరణ్యముగా బ్రతుకుచున్నాను. ఈ అరణ్యంలోనే తొలిచూలుగా నాకొక కూతురు పుట్టింది. ఆమెనొక మునికుమారునికి విక్రయించి ఆ ధనంతో ప్రస్తుతానికి సుఖంగానే బ్రతుకుతున్నాను. ఇది నా రెండవ కూతురు. ఈమె నా భార్య. నా గురించి ఇంకా ఏ వివరాలు కావాలో అడిగితే చెబుతాను అన్నాడు సువీరుడు. సువీరుడిచ్చిన సమాధానానికి ఆశ్చర్యపోతూనే ఆ యతీంద్రుడు, ఓ రాజా, ఎంత పనిచేశావు! మూర్ఖుడివై అగణితమైన పాపాన్ని పోగుచేసి పెట్టుకున్నావు. శ్లోకము: కన్యాద్రవ్యేన యో జీవేద్ అసిపత్రం స గచ్చతి దేవాన్ ఋషీన్ పితృన్ కాపీ కన్యాద్రవ్యేన తర్పయేద్ శాపం దాస్యంతి తే సర్వే జన్మజన్మన్యపుత్రతాం. ఆడపిల్ల నమ్ముకొని అలా వచ్చిన డబ్బుతో జీవించేవారు మరణాంతాను అసిపత్రం అనే నరకం పాలవుతారు. ఆ సొమ్ముతో దేవా ఋషి పితృ రుణాలకు చేసిన అర్చనా తర్పణాదులు వలన ఆ దేవా ఋషి పిత్రాదులందరూ కూడా నరకాన్ని చవిచూస్తారు. అంతేగాదు, కర్తకు జన్మజన్మలకు కూడా పుత్రసంతానము కలక్కూడదని శపిస్తారు. ఇక అలా ఆడపిల్లలు నమ్ముకొని జీవించడమే వృత్తిగా పెట్టుకున్న వాళ్లు ఖచ్చితముగా రౌరవ నరకంలో పడతారు. రాజా, సర్వేషామేవ పాపానాం ప్రాయశ్చిత్తం విదుః బుధాః కన్యావిక్రయశీలస్య ప్రాయశ్చిత్తం నచోదితం. అన్ని రకాల పాపాలకు ఏవో కొన్ని ప్రాయశ్చిత్తాలు ఉన్నాయిగాని ఈ కన్యాశుల్కము అనబడే ఆడపిల్ల నమ్ముకునే మహాపాపానికి మాత్రం ఏ శాస్త్రంలోనూ కూడా ఎటువంటి ప్రాయశ్చిత్తమూ లేదు. కాబట్టి సువీరా, ఈ కార్తీకమాసంలో శుక్లపక్షంలో నీ రెండవ కుమార్తెకు కన్యాదానపూర్వకముగా కళ్యాణము జరిపించు. కార్తీకమాసంలో విద్యా తేజశీలయుక్తుడైన వరునికి కన్యాదానమును చేసినవాడు గంగాది సమస్త తీర్థాలలోనూ స్నాన దానాదులు చెయ్యటం వలన కలిగే పుణ్యం యథోక్త దక్షిణాయుతముగా అశ్వమేధాది యాగాలను చేసినవాళ్లు పొందే సత్ఫలితాన్ని పొందుతాడు అని హితబోధ చేశాడు. కాని నీచబుద్ధితో కూడిన సువీరుడు ఆ సజ్జన సద్బోధను కొట్టిపారేస్తూ, బాగా చెప్పేవయ్యా బాపడా, పుట్టినందుగ్గానూ పుత్రదారా గృహక్షేత్రవాసవ్వసు రత్నాద్యాలంకారాదులతోనే ఈ శరీరాన్ని పుష్టిపర్చి సుఖించాలేగాని ధర్మము ధర్మము అంటూ కూర్చుంటే ఎలాగూ? అసలు ధర్మమంటే ఏమిటి? దానమంటే ఏమిటి? ఫలమంటే ఏమిటి? పుణ్యలోకాలంటే ఏమిటి? అయ్యా ఋషిగారు, ఏదో రకంగా డబ్బును సంపాదించి భోగాలనుభవించటమే ప్రధానము.
పెద్దపిల్ల విషయంలో కంటే అధికముగా ధనమిచ్చేవానికే నా చిన్నపిల్లని కూడా పెళ్లిచేసి నేను కోరుకునే సుఖభోగాలన్నీ అనుభవిస్తాను. అయినా నా విషయాలన్నీ నీకెందుకు, నీ దారిన నువ్వెళ్ళు అని కసిరికొట్టాడు. అంతటితో ఆ తాపసి తన దారిన తాను వెళ్ళిపోయాడు. శత్రుకీర్తియోపాఖ్యానము. ఈ సువీరుని పూర్వీకులలో శత్రుకీర్తి అనే రాజు ఒకడు ఉండాడు. సమస్త సద్ధర్మ ప్రవక్త, శతాధిక యాగాకర్త అయిన ఆ శత్రుకీర్తి పుణ్యకార్యాల వలన స్వర్గంలోని ఇంద్రాదుల చేత గౌరవింపబడుతూ సమస్త సుఖాలను అనుభవిస్తూ ఉన్నాడు. సువీరునికి యముడు విధించిన శిక్ష కారణంగా యమదాతలు స్వర్గం చేరి అక్కడ సుఖిస్తున్న శత్రుకీర్తి యొక్క జీవుని పాశబద్ధుని చేసి నరకానికి తీసుకొని వచ్చారు. ఆ చర్యకు ఆశ్చర్యపడిన శత్రుకీర్తి యముని ముంగట నిలబడి, స్వర్గంలా ఉన్న నన్ను ఇక్కడికెందుకు రప్పించావు? నేను చేసిన పాపమేమిటి అని నిలదీసి అడిగాడు. మందహాసం చేశాడు ఆ మహాధర్ముడు. ఇలా చెప్పసాగాడు. శత్రుకీర్తి, నువ్వు పుణ్యాత్ముడివే, స్వర్గార్హుడివే. కాని నీ వంశీకుడైన సువీరుడనేవాడు కన్యను విక్రయించాడు. అతను చేసిన మహాపాపము వలన అతని వంశీకులైన మీరంతా నరకానికి రావాల్సి వచ్చినది. అయినా వ్యక్తిగతంగా సువీరుడు చేసిన పాపం వలన రెండవ కుమార్తె నర్మదానదీ తీరానగల పర్ణశాలలో తన తల్లితో జీవిస్తున్నది. ఆ బిడ్డకు ఇంకా వివాహము కాలేదు. కాబట్టి నువ్వు నా అనుగ్రహము వలన దేహీవి, అంటే భూలోకవాసులు గుర్తించే శరీర, అక్కడికి వెళ్ళి అక్కడ యోగ్యుడైన వరునికి ఇచ్చి కన్యాదాన విధముగా పెళ్లిని జరిపించు. శత్రుకీర్తి, ఎవడైతే కార్తీకమాసంలో సర్వాలంకార భూషితి అయిన
కన్యను యోగ్యుడైన వరునికి దానము చేస్తాడో వాడు లోకాధిపతితో తుల్యుడవుతాడు. అలా కన్యాదానమును చెయ్యాలనే సంకల్పమును ఉండి కూడా సంతానములేనివాడు బ్రాహ్మణ కన్యాదానికిగాను కన్యాదాన్ అందుకోబోతున్న బ్రాహ్మణునకుగాని ధనసహాయమును చేసినట్లయితే ఆ ధనదాత కన్యాదాత పొందే ఫలాన్నే పొందుతాడు. అంతేకాదు, స్వలాభాపేక్షారహితులై రెండు పాడి ఆవులను చెల్లించి కన్యను కొని ఆ కన్యను చక్కటి వరసకిచ్చి పెళ్లి చేసేవారు కూడా కన్యాదాన ఫలాన్ని పొందుతారు. కాబట్టి ఓ శత్రుకీర్తి, నీవు తక్షణమే భూలోకానికి వెళ్ళి సువీరుని ద్వితీయ కుమార్తెను ఎవరైనా సద్బ్రాహ్మణునకు కన్యామూల్యముగా దానము చేసినట్లయితే తద్వారా నువ్వు, నీ పూర్వీకులు, ఈ సువీరాదులు కూడా నరకము నుండి విముక్తి పొందుతారు అని చెప్పాడు. ధర్ముని అనుగ్రహం వలన దేహాధరి అయిన శత్రుకీర్తి వెనువెంటనే భూలోకములోని నర్మదా నదీతీరాన్ని చేరి అక్కడి వర్ణశాలలో ఉన్న సువీరుని భార్యకు హితవులు గరపి వారి ద్వితీయ సంతానమైన ఆడపిల్లను సువర్ణాభరణభూషితను చేసి శివప్రీతిగా శివార్పణమస్తు అనుకుంటూ ఒకానొక్క బ్రాహ్మణునికి కన్యాదానముగా అర్పించాడు. ఆ పుణ్యమహిమ వలన సువీరుడు నరకపీడా విముక్తుడై స్వర్గమును చేరి సుఖించసాగాడు. తదనంతరము శత్రుకీర్తి పదిమంది బ్రాహ్మణచారులకు కన్యామూల్యమును ధారాభోయడం వలన వారి వారి పితృపితామహిదీ వర్గాల వారంతా కూడా విగత పావులై స్వర్గాన్ని పొందారు. అనంతరము శత్రుకీర్తి కూడా యథాపూర్వకముగా స్వర్గము చేరి తన వారిని కలసి సుఖించసాగాడు. కాబట్టి ఓ జనక మహారాజా, కార్తీకమాసములో కన్యాదానము చేసేవాడు సర్వమూల్యాన్ని చెల్లించలేనివారు వివాహార్థము మాట సహాయమును చేసినప్పటికీ కూడా అమితమైన పుణ్యాన్ని పొందుతారు. రాజా, ఎవరైతే కార్తీకమాసములో యథావిధిగా కార్తీక వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్లు స్వర్గాన్ని, ఆచరించని వాళ్లు నరకాన్ని పొందుతారనడంలో ఏమాత్రం సందేహము లేదని గుర్తించు. చతుర్దశాధ్యాయము. వశిష్ఠుడు చెబుతున్నాడు, మిథిలాధీశ, కార్తీకమాసమంతా పూర్వోక్త సర్వధర్మ సంయుతంగా కార్తీక వ్రతాన్ని ఆచరించలేకపోయినప్పటికీ కూడా ఎవరైతే కార్తీక పౌర్ణమినాడు వృషోత్సర్గం చేస్తారో వారి యొక్క జన్మాంతర పాపాలన్నీ కూడా నశించిపోతాయి. వృషోత్సర్గము. జనకమహీపాల, ఆవు యొక్క కోడెదూడను అచ్చుభోసి ఆబోతుగా స్వేచ్ఛగా వదలడాన్నే వృషోత్సర్గము అంటారు. ఈ మానవలోకంలో ఏ ఇతర కర్మాచరణాల వలన కూడా అసాధ్యమైన పుణ్యాన్ని ప్రసాదించే ఈ కార్తీక వ్రతంలో భాగంగానే కార్తీక పూర్ణమినాడు పితృదేవతా ప్రీత్యర్థము ఒక కోడె ఆవు దూడను అచ్చుభోసి ఆబోతుగా స్వేచ్ఛగా వదలాలి. అలా చేయడం వలన గయాక్షేత్రములో పితరులకు కోటిసార్లు శ్రాద్ధాన్ని నిర్వహించిన పుణ్యం కలుగుతుంది. శ్లోకము. యః కో వాస్మత్కులే జాతః పౌర్ణమాస్యాంతు కార్తీకే ఉత్పృశ్రేధృషభం నీలం తేన తృప్తా వయంత్వివా. కాంక్షంతి నృపశార్ధూల పుణ్యలోకస్థితాపి. పుణ్యలోకాలలో ఉన్న పితృలు సైతం తమ కులంలో పుట్టినవాడ ఎవడైనా కార్తీక పౌర్ణమినాడు నల్లని గిత్తను అచ్చుభోసి వదిలినట్లయితే మనకు అమితానందం కలుగుతుంది గదా అని చింతిస్తూ ఉంటారు రాజా. ధనికుడైనా సరే జీవితంలో ఒక్కసారైనా కార్తీక పౌర్ణమినాడు వృషోత్సర్గమును చెయ్యనివాడు అంధతామిశ్రము అనే నరకాన్ని పొందుతాడు. గయాశ్రాద్ధము వలనగాని, ప్రతి వర్షాబ్ధికాల వల్లగాని, తీర్థస్థలాలలో తర్పణము వల్లగాని ఈ వృషోత్సర్గంతో సమానమైన ఆనందాన్ని పితురులు పొందరని, గయాశ్రాద్ధ వృషోత్సర్గాలు రెండూ సమానమేనని పెద్దలు చెప్పినా వృషోత్సర్గమే ఉత్తమమైనదని తెలుసుకో.
వివిధ దానములు. ఇక కార్తీకమాసములో పండ్లను దానం చేసేవాడు దేవర్షి పితృరుణాలు మూడింటి నుంచి కూడా విముక్తుడైపోతాడు. దక్షిణాయుతంగా ధాత్రి అంటే ఉసిరిక ఫలాన్ని దానమిచ్చేవాడు సార్వభౌముడవుతాడు. కార్తీక పౌర్ణమినాడు లింగదానము సమస్త పాపహరకము, అత్యంత పుణ్యదాయకమే కాక ఈ దానము వలన ఈ జన్మలో అనేక భోగాలను అనుభవించి మరుజన్మలో చక్రవర్తిత్వాన్ని పొందుతారు. నిషిద్ధ ఆహారాలు. అనంత ఫలదాయకమైన ఈ కార్తీక వ్రతాచరణ సదవకాశము అందరికీ అంత తేలికగా లభ్యం కాదు. అత్యంతోత్కృష్టమైన ఈ కార్తీకమాసములు ఇతరుల అన్నమును, పితృశేషమును తినకూడనవి తినడము, శ్రాద్ధాలకు భోక్తగా వెళ్లడము, నువ్వుల దానము పట్టడము అనే ఐదు మానివెయ్యాలి. ఈ నెలలో సంఘాన్నము, శూద్రాన్నము, దేవార్చకాన్నము, అపరిశుద్ధాన్నము, త్యక్తకర్ముని అన్నము, విధవాన్నము అనేవి తినకూడదు. కార్తీక పౌర్ణమి అమావాస్యలలోనూ, పితృదివసమునాడు అదివారమున సూర్యచంద్రగ్రహణ దినాలలోనూ, వ్యతీపాత వైధృత్యాది నిషిద్ధ దినాలలోనూ రాత్రిభోజనం చెయ్యకూడదు. ఇటువంటి రోజుల్లో ఛాయానక్తము అనగా తమ నీడ శరీరపు కొలతకు రెండిత్తలుగా పడినప్పుడు భుజించుట ఉత్తమమని మహర్షులు చెప్పారు. పరమపవిత్రమైన ఈ కార్తీకములో నిషిద్ధ దినాలలో భుజించేవారి పాపాలు అగణితాముగా పెరిగిపోతాయి. అందువలన కార్తీకములో తైలాభ్యంగనము, పగటి నిద్ర, కంచుపాత్రలో భోజనము, పరాన్నము, గృహస్నానము, నిషిద్ధ దినాలలో రాత్రిభోజనము, వేద శాస్త్రనింద అని ఈ ఏడింటినీ జరుపకూడదు. సమర్థులయ్యుండి కూడా కార్తీకములో నదిస్నానం చెయ్యకుండా ఇంటి దగ్గరనే వేడినీటి స్నానమును చేసినట్లయితే అది కల్లుతో చేసిన స్నానానికి సమానమవుతుందని బ్రాహ్మణ శాసనము. సూర్యుడు తులలో ఉండగా నదీస్నానమే అత్యంత ప్రధానము. చెరువులలో నదులు లేనప్పుడు మాత్రం చెరువులలోగాని కాలువలలోగాని నూతివద్దగాని గంగా గోదావర్యాది మహానదులను స్మరించుకుంటూ స్నానం చెయ్యవచ్చును. ఎక్కడ చేసినా ప్రాతఃకాలంలోనే స్నానం చెయ్యాలి. అలా చెయ్యనివాళ్లు నరకాన్ని పొంది అనంతరం చండాలపు జన్మనెత్తుతారు. గంగానది స్మరణమును చేసి స్నానమును చేసి సూర్యమండలగతుడైన శ్రీహరిని ధ్యానించి ఆ విష్ణుగాథ పురాణాదులను ఆలకించి ఇంటికి వెళ్ళాలి. పగలు చెయ్యవలసిన పనులన్నీ ముగించుకుని సాయంత్రం మరలా స్నానము చేసి ఆచరించి పూజాస్థానములో పీఠమును వేసి దానిమీద ఈశ్వరుణ్ణి ప్రతిష్ఠించి పంచామృత ఫలోదక కుశోదకాలలో మహాస్నానమును చేయించి షోడశోపచారాలతోనూ పూజించాలి. పరమేశ్వర షోడశోపచార పూజాకల్పం. ముందుగా పరమేశ్వరుడైన ఆ పార్వతీపతిని ఆవాహన చెయ్యాలి. అటుపిదప ఓం వృషధ్వజాయ నమః ధ్యానం సమర్పయామి. పుష్పాక్షతలు. ఓం గౌరీ ప్రియాయ నమః. పాద్యం సమర్పయామి. నీటి చుక్క. ఓం లోకేశ్వరాయ నమః. అర్ఘ్యం సమర్పయామి. నీటి చుక్క. ఓం రుద్రాయ నమః. ఆచమనీయం సమర్పయామి. నీటి చుక్క. ఓం గంగాధరాయ నమః. స్నానం సమర్పయామి. నీరు విడవాలి లేదా మంత్రము. ఆపోహిష్టామయో భువః తానూర్తే దధాతన మహేరణాయ చక్షసే యో వః శివతమో రసః తస్య భాజయతే హనః ఉషతీరవమాతరః తస్మాదరంగమామవో.
ఈ మంత్రము పఠిస్తూ నీటితో అభిషేకించవచ్చును. ఓం దిగంబరాయ నమః. వస్త్రం సమర్పయామి. వస్త్రయుగ్మం. ఓం జగన్నాథాయ నమః. ఉపవీతం సమర్పయామి. ఉపవీతం. ఓం కపాలధారిణే నమః. గంధం సమర్పయామి. కుడిచేతి అనామికతో గంధం చిలకరించాలి. ఓం ఈశ్వరాయ నమః. అక్షితాన్ సమర్పయామి. అక్షతలు. ఓం పూర్ణగుణాత్మనే నమః. పుష్పం సమర్పయామి. పువ్వులు. ఓం ధూమ్రాక్షాయ నమః. ధూపమాఘ్రాప్యయామి. అగరు లేదా శాంబ్రాణి ధూపమియ్యవలెను. ఓం తేజోరూపాయ నమః. దీపం సమర్పయామి. ఒక వత్తితో ఆవునేతి దీపమును వెలిగించి చూపవలెను. ఓం లోకరక్షాయ నమః. నైవేద్యం సమర్పయామి. నివేదన ఇవ్వవలెను. ఓం భూర్భువస్సువః తత్సవితురవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అనుకుంటూ ఒక పువ్వుతో నివేదించుదార్థాల చుట్టూ నీటిని ప్రోక్షించి ఒకటి ఓం ప్రాణాయ స్వాహ, రెండు ఓం అపానాయ స్వాహ, మూడు ఓం వ్యానాయ స్వాహ, నాలుగు ఓం ఉదానాయ స్వాహ, ఐదు ఓం సమానాయ స్వాహ, ఆరు ఓం శ్రీ మహాదేవాయ శివ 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 శంభవే స్వాహ అంటూ స్వాహ అనినప్పుడల్లా ప్రభువునకు నివేదనము చూసి ఫలానా పదార్థమును నివేదించాము అనుకుని అమృతమస్తు అమృతోపస్తరణమసి ఋతం నత్యేవ పరిసించామి ఉత్తరాపోసనం సమర్పయ
అనుకొని పదార్థాల కుడిప్రక్కన ఒక చుక్క నీరును వదలవలెను. పిదప ఓం లోకసాక్షినై నమః తాంబూలాదికం సమర్పయామి. ఐదు తమలపాకులు, రెండు పోకు చెక్కలు సమర్పించాలి. ఓం భవాయ నమః ప్రదక్షిణం సమర్పయామి. ప్రదక్షిణం. ఓం కపాలినై నమః నమస్కారం సమర్పయామి. సాష్టాంగ నమస్కారం చెయ్యాలి. జనక మహారాజా, పైన చెప్పిన విధముగా షోడశ పదహారు ఉపచారాలతోనూ గాని లేదా నెల పొడుగునా ప్రతిరోజూ సహస్రనామయుతంగా గాని శివపూజ చేసి పూజ యొక్క చివరలో మంత్రము పార్వతీకాంతదేవేశ పద్మజార్చ్యంఘ్రీ పంకజ అర్ఘ్యం గృహాన దైత్యారే దత్తంచేదిముమాపతే అనే మంత్రముతో అర్ఘ్యమును ఇవ్వాలి. అనంతరము యథాశక్తి దీపములను సమర్పించి శక్తివంచన లేకుండా బ్రాహ్మణులకు దానమును ఇవ్వాలి. ఈ ప్రకారంగా కార్తీకమంతా ఈ మాస నక్తవ్రతాచరణ వల్ల పుణ్యాధిక్యత పాపానాశనం అవలీలనగా ఏర్పడతాయి అనడంలో ఎటువంటి సంకోచమూ లేదు. కార్తీక చతుర్దశినాడు పితృప్రీతిగా బ్రాహ్మణులకు భోజనము పెట్టడం వలన వాళ్ల యొక్క పితాళ్లందరూ కూడా సంతృప్తులవుతారు. కార్తీక సుధ చతుర్దశినాడు ఔరసపితృడు చేసే తిలతర్పణం వలన పితృలోకం సర్వమూ తృప్తి చెందుతుంది. ఈ చతుర్దశినాడు ఉపవాసము ఉండి శివారాధన చేసి తిలలను దానం చేసినవాడు కైలాసానికి క్షేత్రాధిపతి అవుతాడు. ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించిన వాళ్ళు తప్పకుండా తమ పాపాలను పోగొట్టుకున్నవాళ్లై మోక్షగాములవుతారు. జనక మహారాజా, కార్తీక పురాణంలో ముఖ్యంగా ఈ పద్నాలుగవ అధ్యాయాన్ని శ్రద్ధాభక్తులతో చదివినా విన్నా కూడా వాళ్ళు సమస్త పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవడం ద్వారా కలిగే ఫలితాన్ని పొందుతారు. ఏవం శ్రీస్కాందపురాణాంతర్గత కార్తీక మహాత్మ్యే త్రయోదశ చతుర్దశాధ్యాయౌ సప్తమదినము పారాయణము సమాప్తము.